ఈరోజు పార్టీలో చేరిన రమేష్ యాదవ్ గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
అలాగే మీ ఆదోని నగరం చూస్తే, ఎమ్మెల్యే చూస్తే భూ కబ్జాలు, ఎక్కడ చూసినా భూ కబ్జాలే. లాస్ట్ సమాధులు కూడా వదిలిపెట్టని పరిస్థితిలో ఈ నాయకుడు ఉన్నాడు. పంచాయతీలు చేస్తే కమిషను, కొడుకు చూస్తే రౌడీజము, తండ్రి చూస్తే భూ కబ్జాలు, భార్య చూస్తే రిజిస్ట్రేషన్ ఆఫీసులో చుట్టూ తిరుగుతుంటది. అటువంటి వాళ్ళను ఈ నగర ప్రజలు గెలిపించుకుంటే ఇంకా ఇంకా ముందు ముందుగా నష్టపోతారు. అదే కాంగ్రెస్ వారు ఎప్పుడు ఇంతకుముందు కూడా ఉన్నారు ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎటువంటి వారో మీకు కూడా తెలుసు. రాయచోటి రామయ్య గారు కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏ రోజు కూడా ఇటువంటి భూ కబ్జాలు కానీ ఇవన్నీ చేసేవారు కాదు. దానికి తోడు ఒక సైకో రాష్ట్రాన్ని ఏలుతున్నాడు.
తల్లి ఒడిలో చేరుకున్న ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఎవరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయినా కానీ, సూర్యప్రకాష్ రెడ్డి కానీ, రాచోటమ్మ కానీ వీళ్ళ టైంలో నేను పనిచేసినప్పుడు లీడర్గా, కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ సొంత పార్టీకి వచ్చిన తల్లి పార్టీ ఇట్లా ఈ విధంగా మనం చేసుకుంటూ పోయినాం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రేపు షర్మిలమ్మ Guntakal to Aluru, Aluru to Adoni, Adoni to Yemmiganur, Yemmiganur to Kurnool, ఇట్లా రూట్ మ్యాప్ ఉంది. ఇది పెద్దలు చెప్పిన టైమింగ్ ప్రకారంగా ఇది దిగ్విజయంగా చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే నాకు సంబంధించిన ఒక బీసీలకి కేటాయించే విధంగా ఉంది ఆదోనిలోన. కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ఆల్మోస్ట్ ఈ గత ఇప్పుడుండే పాలనలో చూసి వ్యతిరేకం కలిగి కంపల్సరిగా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న ఆదోని ప్రజలు. ఎందుకంటే ఈ అధికార పార్టీలు చేసే అరాచకాలు కానీ, ఇప్పుడు వచ్చిన నాన్ బీజేపీలో వచ్చిన ఎవరంటే <clears throat> Parthasarathi, ఆయన నాన్ లోకల్, అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ఆదోని కాలరాస్తున్నారు. ఇక్కడే పుట్టిన వీళ్ళకు, ఇక్కడే లోకల్ వ్యక్తులకి అలా ఈ విధంగా ఇచ్చి బీజేపీలో, బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ అంటే ఆ ఉద్దేశంలో ఉంది కాబట్టి అటువంటి పార్టీకి నమ్మరు. కాబట్టి ప్రజలు ముఖ్య అంతో ఇంతో కాంగ్రెస్ పార్టీ బలమైంది, నేషనల్ పార్టీ, 125 ఏళ్ళ చరిత్ర గల పార్టీ ఇది. ఇదైతే సమానంగా ప్రజలకు న్యాయంగా జరుగుతుంది. ఇప్పుడుండే పాలనలో కేంద్రం కానీ మన రాష్ట్రం కానీ చాలా అరాచకాలు జరుగుతున్నవి. ఇటువంటి అరికట్టడానికి ప్రజల దగ్గర ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. బాగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గేసి గెలిపించాలని కోరుతున్నాము. ఈ మీడియా ముఖంగా ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఒక ఆదోన్ని ఒక నాశనం చేసేదానికే ఈ వైసీపీ కానీ, ఈ టీడీపీ కానీ, ఈ ప్రభుత్వాలంతా అన్ని నాన్ లోకల్కి ఇచ్చి ఆదోని ఖనిజాన్ని కాల్ చేయడానికి వస్తున్నారు. ఈ విధంగా ఉన్నందుకు ఒక లోకల్ వాళ్ళకి ఇచ్చి ఆదోని సొంత బిడ్డల, సొంత ప్రజలను ఒక సొంత కొడుకులా చూసుకునే వ్యక్తి కావాలా, అటువంటి నాయకుడు కావాలా. ఆదోని ప్రజలు కూడా కొత్త కోరుకుంటారు. ఈ కొత్త వేరే వ్యక్తి వస్తే ఆదోని ప్రజలు అఖండ మెజార్టీ గెలిపిస్తారని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలందరికీ నమస్కారంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.